రూపంలోనే చెప్తాను. ఇది అందరూ వినాల్సింది, అందరికీ తెలియాల్సింది. జై బాబా అండి అందరికీ. బాబాకి సంబంధించింది అయితే కాదు. జై బాబా అందరికీ. చిన్న పాట రూపంలో చెప్తాను నేను. అవతార్ మెహర్ బాబాకి జై. అమ్మలారా అక్కలారా అయ్యలారా అన్నలారా ఒక్క క్షణం ఆగండి, ఈ చిన్నారుల కేసి మీరు చూడండి. అమ్మలారా అక్కలారా అయ్యలారా అన్నలారా ఒక్క క్షణం ఆగండి, ఈ చిన్నారుల కేసి మీరు చూడండి. పసి మొగ్గలు నేల రాలక ముందే చేయూతనివ్వండి, మానవత బ్రతికుందని నలుగురికి తెలపండి, మానవత బ్రతికుందని నలుగురికి తెలపండి. ఆ నలుగురు నూరుగురై వందలు వేయిగా మారి వీళ్ళ రాత మార్చాలి, సాయంగా ఉండాలి. మలారా అక్కలారా అయ్యలారా అన్నలారా ఒక్క క్షణం ఆగండి, ఈ చిన్నారుల కేసి మీరు చూడండి. తప్పిపోయిన చిన్నారులు ఇంటి జాడ చెప్పలేక వెక్కి వెక్కి ఏడుపులు, పారిపోయిన పసిపిల్లలు రోడ్లపైన గడుపుతున్న ఎంతమంది కుర్రాళ్ళు, పెంచలేక పారేసిన పసికందులు, చెత్త కుండీలో పసిపాపలు, దిక్కులేక చావలేక కూలి పనులు చేసే బాల కార్మికులు, భావి భారత పౌరులు, చేయూత కోసం ఎదురు చూపులు, భావి భారత పౌరులు, చేయూత కోసం ఎదురు చూపులు, జాలి కాదు దారి చూపుదా, 1098కి ఫోన్ చేద్దాం, జాలి కాదు దారి చూపుదా, 1098కి ఫోన్ చేద్దాం, 1098కి ఫోన్ చేద్దాం. అమ్మలారా అక్కలారా అయ్యలారా అన్నలారా క్షణం ఆగండి, ఈ చిన్నారుల కేసి మీరు చూడండి.
నిఘా నీడలో పసి మొగ్గలు, ఏకు వెంట సాగు వేళ తల్లి తండ్రి రోదనలు, పేదరికంలో ఆడపిల్లలు, దిక్కులేక వెతుకుతున్న కాసు అంగళ్ళు, ప్రేమ పేర కాటేసిన మాయగాళ్ళు, పెళ్లి పేరుతో పలు మోసాలు, తాళి లేక తోడు లేక ముందుకెళ్ళు దారి లేని యువతులు, నేర చరితకు గురుతులు, వెలుగు కోసం పడిగాపులు, నేర చరితకు గురుతులు, వెలుగు కోసం పడిగాపులు, జాలి కాదు దారి చూపుదా, 1098కి ఫోన్ చేద్దాం, జాలి కాదు దారి చూపుదా, 1098కి ఫోన్ చేద్దాం. అమ్మలారా అక్కలారా అయ్యలారా అన్నలారా ఒక్క క్షణం ఆగండి, ఈ చిన్నారుల కేసి మీరు చూడండి. పసి మొగ్గలు నేల రాలక ముందే చేయూతనివ్వండి, మానవత బ్రతికుందని నలుగురికి తెలపండి, మానవత బ్రతికుందని నలుగురికి తెలపండి. ఆ నలుగురు నూరుగురై వందలు వేయిగా మారి వీళ్ళ రాత మార్చాలి, సాయంగా ఉండాలి. మలారా అక్కలారా అయ్యలారా అన్నలారా ఒక్క క్షణం ఆగండి, ఈ చిన్నారుల కేసి మీరు చూడండి. జాలి కాదు దారి చూపుదా, 1098కి ఫోన్ చేద్దాం, జాలి కాదు దారి చూపుదా, 1098కి ఫోన్ చేద్దాం, 1098కి ఫోన్ చేద్దాం. జై బాబా అండి అందరికీ. ఇది ఇప్పుడు జరుగుతున్నది సిచ్యువేషన్. ఇది చాలా మంది ఇలాగే ఉన్నారు. అంటే ఎక్కడైనా సరే ఇదే జరుగుతుంది. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనకి అలాంటి పిల్లలు ఎవరైనా కనిపిస్తే గనక, ఈ సందర్భాల్లో ఎవరైనా పిల్లలు ఎదురైతే గనక 1098 ఉందనేది మర్చిపోకండి. మనం చేసేది ఒకటే సాయం, అది ఫోన్ చేస్తే చాలు, ఫ్రీ కాల్ వెళ్తుంది. ఇది 24 అవర్స్ ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. ఏ నెట్వర్క్తో అయినా వెళ్తుంది, సెల్లో రీఛార్జ్ లేకపోయినా వెళ్తుందండి. అంటే ఇలాంటి పిల్లలు ఎక్కడైనా పిల్లలు మోసపోతున్నారు, ఆడపిల్లలు మోసపోతున్నారు, తర్వాత బెగ్గర్స్గా మార్చేస్తున్నారు, చైల్డ్ లేబర్గా మారిపోతున్నారు, స్కూల్ డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు. ఇప్పుడంటే స్కూల్స్ లేవు, కానీ ఇదంతా చాలా జరుగుతుంది. పిల్లల్ని చాలా రకాలుగా ఉపయోగించుకుంటున్నారు అందరూ, అది మేము చూస్తున్నాము. కాబట్టి మీకు ఇలా సందర్భంలో ఏ కనిపించినా ఖచ్చితంగా 1098 ఉందని గుర్తుపెట్టుకోండి. అందరికీ కూడా అంటే పిల్లల్ని చూస్తే కొంతమంది పిల్లలు మనకి ఆ పరిస్థితులు రాకపోవచ్చు, కానీ మనకి తెలిసిన వాళ్ళకి కానీ లేకపోతే మనకి కనిపించి కానీ ఇలాంటి సందర్భాలు ఎక్కడైనా ఎదురైతే కనుక 1098 ఉందని మర్చిపోకండి. 1098కి కాల్ చేస్తే పేరు వివరాలు, కాలర్ ఎవరు అన్నది బయటికి రాదు. కాబట్టి ఏ సందర్భంలో అయినా వాళ్ళకేం ఇబ్బంది రాదు. ఏ సందర్భంలో అయినా 1098కి కాల్ చేయొచ్చండి. పిల్లలకి సంబంధించి 0 నుంచి 18 సంవత్సరాల్లో పిల్లలు ఎటువంటి ఆపదలో ఉన్నా సరే 1098 నెంబర్కి చేస్తే కనుక వాళ్ళని మనం ఆపద నుంచి రక్షించిన వాళ్ళం అవుతాము. మనం చేయాల్సింది మాట సాయమే, మూట సాయం ఏం చేయనవసరం లేదు. కాబట్టి 1098 ఇది నేషనల్ ప్రాజెక్ట్ అండి, నేషనల్ హెల్ప్ లైన్. ఎక్కడైనా మీరు 1098కి కాల్ చేస్తే వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికైనా కాల్ చేయొచ్చు. లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుందని ఏమనుకోవద్దు, చెన్నైలో కనెక్ట్ అవుతుంది. వాళ్ళు అక్కడ అన్ని భాషల వాళ్ళు అన్ని భాషలు మాట్లాడతారు, రిసీవ్ చేసుకుంటారు. 1098కి కాల్ చేస్తే వాళ్ళు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్, ఏ జిల్లాకైతే ఆ జిల్లాకి వాళ్ళు రిఫర్ చేస్తారు. అంటే పిల్లలు ఎక్కడున్నా సరే ఆపదలో ఉంటే కనుక మనం మాట సాయం చేసి ఆ పిల్లల్ని రక్షించే అవకాశం ఉందండి. అందరికీ విన్నందుకు ధన్యవాదాలు. మనకి పరిస్థితులు వస్తాయి, మన పిల్లలకు వస్తాయని కాదు, ఎక్కడైనా ఇలాంటి పిల్లలు బెగ్గర్స్, చైల్డ్ బెగ్గర్స్ కనిపిస్తుంటారు ట్రాఫిక్లోని, అక్కడ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని బెగ్గింగ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలు ఎక్కడ ఎదురైనా పిల్లలకి సంబంధించి 1098కి చేయండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే పిల్లలందరితో ఇది నేను చెప్పాలి అనుకున్నాను, పిల్లలు పెద్దలు అందరితో కూడా. ఇది బాబాకి సంబంధించి కాదు కానీ అది పిల్లలకి అంటే అందరికీ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను టైం తీసుకున్నాను. అందరికీ ధన్యవాదాలండి విన్నందుకు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా జరిపించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నెక్స్ట్.